నమస్కారం, జై శ్రీమన్నారాయణ. అంతరాత్మ బాధపడుతుందా? ఒకరు ఒక ప్రశ్న అడిగారు, అదేమిటో చూద్దాం. ప్రతి జీవాత్మలోనూ పరమాత్మ అంతరాత్మగా ఉన్నాడు. ఎలాగైతే మన శరీరంలో మన ఆత్మగా ఉన్నామో అలాగే జీవాత్మనే తనకు శరీరంగా చేసుకొని దాంట్లో భగవంతుడు అంతరాత్మగా ఉన్నాడు అని చెప్పబడుతోంది. ఇందులో సందేహం ఏమిటంటే, ఈ శరీరానికి ఏ కష్టం వచ్చినా, అంటే అనారోగ్యం, దెబ్బ తగలడం ఇలాంటివి ఏం జరిగినా శరీరం బాధపడుతుందా అంటే లేదు, ఆత్మ బాధపడుతుంది, మనమే బాధపడతాం. శరీరానికి జ్ఞానం లేదు, అందువల్ల దానికి బాధ తెలియదు, అది బాధపడదు. ఆత్మకే జ్ఞానం ఉంది, ఆ బాధను ఆత్మ అనుభవిస్తుంది. దీనిలాగా ఆత్మను శరీరంగా చేసుకుని ఉన్న పరమాత్మ ఆత్మకు వచ్చే కష్టాన్ని అనుభవిస్తాడా? ఎందుకంటే శరీరానికి తెలివి ఉండదు కదా. అందువల్ల ఈ ఆత్మను శరీరంగా చేసుకొని లోపల ఉన్న పరమాత్మ దీనికి వచ్చే కష్టాన్ని అనుభవిస్తాడా? అదే నిజమైతే ఆత్మ కష్టపడకుండా దాని లోపల ఉన్న భగవంతుడే కష్టపడతాడు. అందుకని ఆయన ముక్తి పొందాలని అనుకుంటున్నాడా? ఎలాగైతే శరీరానికి బాధ లేకుండా ఆత్మ బాధపడుతుందో అలాగే ఆత్మకు కష్టాలు తెలియకుండా పరమాత్మే బాధపడుతున్నాడా? అంతేకాక ఈ సంసారంలో ఉండడం వల్ల ఆత్మ కూడా సుఖదుఖాలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి వైకుంఠానికి వెళ్ళాలని కోరుకోవాలా, లేక పరమాత్మ వైకుంఠానికి వెళ్ళాలని కోరుకోవాలా? అంటే ఇక్కడ ఆత్మ వైకుంఠానికి వెళ్ళాలని కోరుకోవాలా, లేక పరమాత్మ వైకుంఠానికి వెళ్ళాలని కోరుకోవాలా అని సందేహం. ఎందుకంటే పరమాత్మ కదా బాధపడుతున్నాడు, కాబట్టి ఆయనే మోక్షం పొందాలని కోరుకోవాలి కదా అని ప్రశ్నించారు. దీనికి జవాబు ఏమిటో చూద్దాం. అసలు ముందు ప్రశ్న సరిగా లేదు, ప్రశ్నలో అనేక అసంబద్ధాలని, అయినా ఆ ప్రశ్నకు సమాధానం చెప్పుకుందాం. జీవాత్మే కష్టపడుతున్నాడు అనేది వాస్తవం, కానీ సంసారంలో కర్మతో ఉన్నప్పుడు మాత్రమే జీవాత్మ బాధపడతాడు. కర్మలు తొలగిపోయాక ఆత్మకు దుఃఖం లేదు, నిరంతరం సుఖమే ఉంటుంది. కర్మాధీనంగా ఉన్నప్పుడే సుఖ దుఃఖాలు, ఇవి తొలగిపోతే సుఖ దుఃఖాలు ఉండవు. అప్పుడు పాపం పుణ్యం ఏది ఉండదు. ఆత్మ పడే సుఖ దుఃఖానికి కారణం ఆయన పాప పుణ్యాలు. ఇప్పుడు దీన్ని అలాగే పరమాత్మ విషయంలో అన్వయించుకొని చూస్తే, ఈ ఆత్మను శరీరంగా ధరించిన పరమాత్మ కూడా సుఖ దుఃఖాలు అనుభవిస్తాడా అంటే ఆయనకు కూడా కర్మలు ఉంటే సుఖ దుఃఖాలు అనుభవిస్తాడు, కానీ ఆయనకు పాప పుణ్యాలు ఏవి ఉండవు. ఈ జీవాత్మ ఆయనకు శరీరంగా ఉన్నా కూడా దీనివల్ల వచ్చే కష్టాలు ఆయనకు అంటవు.
ఒకటి, ఆయనకు కర్మలు అంటవు. రెండవది, ఆయన పరబ్రహ్మం అని ఆయన సంకేతాలు చెప్పేటప్పుడు ఆనందో దివ్యజానాతి, ఆనందమే స్వరూపం ఆయన అయినప్పుడు ఆయన ఈ కష్టాలు అనుభవించడు. ఆనంద స్వరూపం అంటే ఏమిటి? ఏదో కాసేపు ఆనందం, కొద్ది రోజుల ఆనందం కాదు. ఆయన శరీరమే ఆనంద స్వరూపం. పటిక బెల్లం ఎలాగైతే మొత్తం తీపిగా ఉంటుందో పరమాత్మ మొత్తంగా ఆనంద స్వరూపంగానే ఉంటాడు. ఎక్కడ ముట్టుకున్నా ఆనందమే. వేదంలో ఇలాగే ఆయన గురించి సంకేతం చెప్పబడింది. కాబట్టి ఆయనకు దుఃఖం అనేది ఉండదు. ఈ జీవుడే దుఃఖపడాలి. ఆయనకు సుఖదుఖాలు అంటవు. కానీ జీవుడు ఆయనకు సొత్తు కాబట్టి ఇది పడే బాధను చూసి ఆయన జాలి పడతాడు. అందుకని ఆ జాలితో వాణ్ణి వైకుంఠానికి తీసుకువెళ్ళాలి అని ప్రయత్నం చేస్తాడు. ఇంకోటి, పరమాత్మ మోక్షానికి వెళ్ళడం అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాడు? జీవుడు ఈ లోకంలో ఉన్నాడు కాబట్టి, వైకుంఠంలో లేడు కాబట్టి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తాడు. కానీ పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు. అన్ని లోకాలు ఆయనవే. ఇక్కడి నుంచి ఇంకో చోటికి వెళ్ళడానికి ఆయన ఎక్కడా లే ఎక్కడ లేడు, అంతటా ఉన్నాడు. అంతా ఆయనదే. పరమాత్మ అని లోకాల్లో అంటారు, అన్ని జీవుల్లో ఉంటారు, ప్రతి అణువులో ఉంటారు. కాబట్టి ఆయనకు దుఃఖాలు అంటవు. ఇక్కడి నుంచి ఇంకొక చోటుకి వెళ్ళడానికి ఆయన ఎక్కడ లేడు, అంతటా ఉన్నాడు. అంతా ఆయనదే. పరమాత్మ అంటే అంతటా వ్యాపించి ఉన్నాడని అంటారు. అన్ని జీవుల్లో ఉంటాడు, ప్రతి అణువులో ఉంటాడు. కాబట్టి ఆయన దుఃఖాలు అంటవు. అందుకని కొత్తగా వెళ్ళే చోటు ఏదీ లేదు. మాణిక్యం బురదలో పడితే మట్టి కొట్టుకుపోతుంది, మళ్ళీ శుభ్రం చేశాక ప్రకాశమానం అవుతుంది. కానీ పరమాత్మ ఎక్కడ పడ్డా, ఎప్పుడు పడ్డా, ఎందులో పడ్డా ఏది అంటదు. ఆయన ఎప్పుడు ఎక్కడ అవతరించినా తన గుణాలు ఎక్కడా తగ్గించుకోడు. ఆయన మోక్షం పొందడానికి ఆయన కర్మ లేదు, దుఃఖం అంటలేదు, ఆనంద స్వరూపుడు. కాబట్టి మోక్షం అనేది ఆయనకు అవసరం లేదు. వైకుంఠమే ఆయన సొంతం. సకల ప్రపంచం ఆయనదే. అంతటా ఆయన నిండి ఉన్నాడు, వ్యాపించి ఉన్నాడు. ఆత్మ లోపల పరమాత్మ వ్యాపించి ఉన్నాడు అన్నంతవరకే తీసుకోవాలి తప్ప ఆత్మ కర్మాధీనంగా పడే కష్టాలన్నీ పరమాత్మ పడతాడు అని అర్థం చేసుకోవడానికి వీల్లేదు. కాస్త ఈ విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.